రెండు విధమైన ప్రాపర్టీ అఫెన్సెస్ కు సంబంధించి ఈరోజు మీడియా ప్లేస్ పెట్టడం జరిగింది ఇందులో మొదటిగా చైన్ స్నాచ్ ఒంటరిగా ఉదయం పూట లేదా ఈవినింగ్ వాక్కి వెళ్లే మహిళలను టార్గెట్ చేసి ఒక ఇద్దరు వ్యక్తులు బైక్ మీద వచ్చి సడన్ గా ఎవరు చూడని టైంలో వాళ్ల మెడలో ఉన్న నగలు ఏవైనా ఉంటే వాటిని స్నాచ్ చేయడం జరుగుతుంది సో మన జిల్లాలో రీసెంట్ టైంలో కూడా ఒక ఐదారు ఆరు లో లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ లో జరగడం జరిగింది సో వీటన్నింటిలోనూ మనం అన్ని రకాలుగా ఫ్లూస్ సేకరించి వాళ్ల మూమెంట్స్ కూడా మనం తెలుసుకొని సో గత కొన్ని వారాలుగా మన టీమ్స్ మొత్తం వర్క్ చేస్తున్నాయి మొదటిగా చిత్తూరు వన్ టౌన్ లో రీసెంట్ గా మనం ఉదయం పూట కూడా గస్తీ పెంచాము డ్రోన్స్ కూడా వాడుతున్నాము బట్ ఒంటరిగా వాకింగ్ చేసే వాళ్ళని టార్గెట్ చేసి చిత్తూరు వన్ టౌన్ లో వెరీ రీసెంట్ గా ఒక కేసు జరిగింది ఈ కేసులో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో వాళ్ళు ఏ ఒక లొకేషన్ లో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ వాళ్ళు టార్గెట్ చేయడం జరిగింది వన్ టౌన్ లోనే కాకుండా మనకి పొంగనూరు పోలీస్ స్టేషన్ లోను బీకోట పోలీస్ లోను మదనపల్లి పోలీస్ స్టేషన్ లో కూడా వాళ్ళు చైన్ స్నాచింగ్ చేయడం జరిగింది ఇలానే వాళ్ళు తమిళనాడులో కూడా డిఫరెంట్ లొకేషన్స్ లో చేయడం జరిగింది ఈ అంతరాష్ట్ర మతాన్ని మనం ఈ రోజు పట్టుకోవడం జరిగింది దానికి సంబంధించిన వివరాల్లోకి వస్తే ఇద్దరు వ్యక్తులు వీళ్ళిద్దరులో ఫస్ట్ వ్యక్తి పేరు హంసా యూసన్ ఇతను పేర్నాయిపాళ్యము మెట్టుపాల్యం సిటీ తమిళనాడు రెండో వ్యక్తి పేరు మహమ్మద్ పితా అలియాస్ పిత ఆరు అలియాస్ అంజార్ సో ఇతను కూడా ప్రస్తుతము పళని తాలూకా దిండిగల్ డిస్టిక్ తమిళనాడు రాష్ట్రం ఇద్దరు కూడా ఇంటర్ స్టేట్ బోర్డర్ ని టార్గెట్ చేసేసి తమిళనాడులో మరియు చిత్తూరులో వేరువేరు లొకేషన్స్ లో చైన్ స్నాచింగ్ చేయడం జరిగింది ఈ కేసులో వాళ్లు మొదటిగా చూసేది ఉదయం లేదా సాయంత్రం పూట వాకింగ్ వచ్చే మహిళలు ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుని ఎవరైతే సరే మెడలో నగలు పెట్టుకుని తిరుగుతున్నారో వాళ్ళని పర్టికులర్ గా టార్గెట్ చేసి చైన్ స్నాచ్ చేయడం జరిగింది ఈ పర్టికులర్ కేసులో వారిని అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు ఇరవై లక్షల విలువ చేసే నూట తొంభై రెండు గ్రాముల బంగార ఆభరణాలు మరియు మూడు లక్షలు విలువ చేసే రెండు టూ వీలర్స్ కూడా వాళ్ళు క్రైమ్ చేయడానికి వాడే ఈ టూ వీలర్స్ కూడా మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది సో మొత్తం విలువ సుమారుగా ఇరవై మూడు లక్షలు మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది